Respect watch, respect my channel, like, share, subscribe. So N T R చేతి గడియారం విలువ ఎంత? ప్రస్తుతం War two హిందీ సినిమా షూటింగ్లో బిజీగా ఉన్న ఎన్టీఆర్ ఇటీవల ముంబై ఎయిర్పోర్ట్లో స్టైలిష్ లుక్లో కనిపించారు. అయితే ఆయన లుక్లో పాటు చేతిపై ధరించిన గడియారం అందరి దృష్టిని ఆకర్షించింది. సో Jr NTR భారతదేశంలోనే గొప్ప యాక్టర్. ఇతనికి ఇక్కడనే కాదు, జపాన్లో కూడా భారీ ఫాలోయింగ్ ఉంది. సో ఆర్ఆర్తో పాన్ ఇండియా స్టార్ అయిన దేవరతో మంచి హిట్ అందుకున్న, సో ఇండియాలోనే అత్యధిక పారితోషికం తీసుకునే హీరోల్లో ఒకరు. ఆర్ఆర్ మూవీతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న ఎన్టీఆర్ ఒక్కో సినిమాకు వందల కోట్ల రూపాయల పారితోషికం తీసుకుంటారు. సో Hyderabad ఒక లగ్జరీ ఇంటి నుండి మొదలుకొని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, బెంగళూరు, ముంబై, దుబాయ్ తదితర ప్రదేశాల్లో ఎన్టీఆర్కు విలువైన ఆస్తులు ఉన్నాయి. అంతేకాకుండా ఆయనకు లగ్జరీ కార్ల సేకరణ కూడా ఉంది. సో ఈ వాచ్ విలువ, so Rolex Rolls Royce car కన్నా ఖరీదైన వాచ్ ధర ధరించిన ఎన్టీఆర్. ఎన్టీఆర్ ధరించిన watch Richard Mille forty minus zero one tourbillon McLaren Speedtail model. ఇది భారతదేశంలో దీని ధర ఏడు కోట్ల రూపాయలు. ఇది విదేశాల నుంచి దిగుమతి చేసుకొని పన్నులు చెల్లి చెల్లించిన తర్వాత దాని ఖర్చు ఎనిమిది కోట్లు దాటుతుంది. ఈ మోడల్ గడియారం ప్రస్ ప్రపంచవ్యాప్తంగా మాత్రమే వన్ జీరో సిక్స్ యూనిట్లు ఉన్నాయి. వాటిలో ఒకటి Jr NTR చేతికి ఉంది. ఈ వాచ్ ప్రత్యేకత ఏమిటి? McLaren Speedtail car నుండి ప్రేరణ పొందిన డిజైన్ ప్లాటినం చైనా మెటీరియల్స్తో నిర్మించబడింది. అత్యంత అరుదైన మెకానిక్ యంత్రాంగంతో రూపొందించబడింది. Richard Mille కంపెనీ ఒకే వాచ్ తయారీకి రెండు వేల ఎనిమిది వందల గంటలు తీసుకున్నది. అత్యుత్తమ ఇంజనీర్లు, డిజైన్లు వందల రోజులు కష్టపడి రూపొందించిన ఇది ఈ మెడల్. సో ఎన్టీఆర్ కెరీర్లో అప్డేట్స్. ప్రస్తుతం Junior N T R War two cinema షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఈ సినిమాలో ఆయన హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్నారు. ఆ తర్వాత దేవరా టూ ప్రశాంత్ దర్శకత్వంలో భారీ సినిమా డ్రాగన్ చేస్తున్నారు. ఆల్రెడీ ఆ సినిమా షూటింగ్ స్టార్ట్ అయింది. సో ఈ వాచ్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి ఇండియా వైడ్గా. ఎందుకంటే ఆ వాచ్ ధర దాదాపు ఏడు కోట్లు. సో ట్యాక్స్తో కలిపితే ఎన్ని కోట్లు అనేది. ఇవి చాలా అరుదు వాచ్లు. సో ఇది వాడాలంటే చాలా ధైర్యం కావాలి. సో ముంబైలో ఎయిర్పోర్ట్లో క్లిక్ మన్న ఈ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. సో ఎంతైనా ఎన్టీఆర్ కదా, ఇండియా వైడ్గా చాలా చాలా పాపులర్ ఫాలోయింగ్ ఉంది. సో డ్రాగన్ మూవీ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. రీసెంట్గా మైత్రి మూవీ మేకర్స్ డ్రాగన్ సినిమా మీరు ఊహించిన కాదానికంటే ఎక్కువ ఉంటుంది. సో ఆ సినిమా కలెక్షన్లు ఆగవు. సో ఆ రేంజ్లో ఉంటున్నాయి.
ఇటు ఆరు, ఇటు దేవర టూ, డ్రాగన్. సో ఎన్ని సినిమాలు చూసుకున్నా N T R is busy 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 busy. So ఇది అప్డేట్. ఈ ఛానల్కి కొత్త వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Respect my world, respect my lot ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.